మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు పార్టీకి గుడ్ బై చెప్పారు. దీంతో కీలకమైన భీమిలి నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి ఏంటి? కొత్త నేతతో భర్తీ చేస్తారా? అలా చేస్తే ఎవరికి బాధ్యతలు ఇస్తారు? ఈ జిల్లా నేతకే ఇస్తారా? పొరుగు జిల్లా నేతకు అప్పగిస్తారా? అయితే అవంతి ఇలా బయటకు వెళ్లారో లేదో జిల్లాకు చెందిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కర్చీఫ్ వేశారు. కానీ జగన్ మదిలో ఏముందన్న విషయం తెలియడం లేదు. బలమైన సామాజిక వర్గ నేపథ్యమున్న ఈ జిల్లాలో రాష్ట్ర రాజకీయాలు ప్రభావం చూపుతాయి. అందుకే చాలా మంది నేతలు ఈ నియోజకవర్గంపై ఫోకస్ పెట్టారు. కానీ విశాఖకు చెందిన తాజా మాజీ మంత్రితో పాటు పొరుగు జిల్లాకు చెందిన నేత మధ్య ఇన్ఛార్జ్ పోస్టు కోసం నువ్వా నేనా అన్న పోటీ నెలకొంది. వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కు ఇంతవరకు పలానా నియోజకవర్గం ఫిక్స్ అంటూ ఏమీ లేదు. దీంతో ఎన్నికలు ఎప్పుడొచ్చినా నియోజకవర్గం వెతుక్కోవాల్సిన దుస్థితి వస్తోంది. రెండు వేల పద్నాలుగు అనకాపల్లి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. పంతొమ్మిదిలో అనకాపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. మొన్నటి ఎన్నికల్లో గాజువాక నుంచి పోటీ చేసి ఓడిపోయారు. దీంతో ఆయనకి ఇప్పుడు ఏ నియోజకవర్గంలో యాక్టివ్ గా ఉండాలో తోచడం లేదు. పొలిటికల్ చౌరస్తాలో నిలబడి దిక్కులు చూస్తున్నారు. ఇంతలో ఆయనకు ఊహించని లక్కీ ఛాన్స్ ఎదురైంది. మాజీ మంత్రి avanthi srinivas పార్టీ నుంచి వెళ్లిపోవడంతో భీమిలి why YCP seat ఖాళీ అయింది. దీంతో అమర్నాథ్ కన్ను భీమిలిపై పడిందని వైసీపీ వర్గాల ఇన్నర్ టాక్. అంతేకాదు, భీమిలి ప్రజలతో టచ్ లోకి వెళ్లడం, జిల్లా రాజకీయాలను ఫుల్ గా స్టడీ చేయడం కూడా మొదలుపెట్టారట. అమర్నాథ్ కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. భీమిలిలో కాపుల ఓటు బ్యాంకుకు కొదవే లేదు. ఇది తనకు బాగా కలిసొస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. పార్టీలను పక్కన పెడితే భీమిలి నుంచి కొంతకాలంగా కాపు లీడర్లే గెలుస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న గంటా శ్రీనివాసరావు కావచ్చు, అంతకుముందు ఎమ్మెల్యేగా గెలిచిన avanthi srinivas, కర్రి సీతారాం ఇలా చెప్పుకుంటూ పోతే కాపుల నాయకుల పేర్లే వినిపిస్తున్నాయి. యాదవ క్షత్రియుల ప్రాబల్యం ఉన్నప్పటికీ కాపులనే ఫాలో అవుతారని పొలిటీషియన్స్ లెక్క. దీన్ని బట్టి అమర్నాథ్ భీమిలి సీటుపై ఖర్చు వేసుకోవాలని చూస్తున్నారట. అంతేగాక భీమిలి నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలు తన తాత అప్పన్న, తండ్రి గురునాథరావు ప్రాతినిధ్యం వహించిన సింహాచలం, మధురవాడ ప్రాంతాలు కూడా కలిసి ఉన్నాయి. ఇది తనకు ప్లస్ పాయింట్ అవుతుందని అమర్నాథ్ భీమిలి వైపు వెళ్తున్నారని లోకల్ టాక్. అంతేకాదు, ఆ టికెట్ దక్కితే తన పొలిటికల్ ఫ్యూచర్ కు కూడా డోకా ఉండదనే భావనలో ఉన్నారు. అయితే భీమిలి భీముణ్ణి తానే అంటూ ఊహల్లో విహరిస్తున్న అమర్నాథ్కు పిడుగులాంటి వార్త చెవన పడిందట. అదే భీమిలి స్థానంపై పొరుగు జిల్లా నేత కూడా కన్నేశారనేది. ఆయన వస్తే తన సీటుకు ఎసరు వస్తుందని ఆయన డైలమాలో పడిపోయారని విశాఖ లోకల్ పాలిటిక్స్ లో వినిపిస్తున్న గాసిప్. విజయనగరం జిల్లాకు చెందిన మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీను భీమిలి సీట్పై గురిపెట్టారు. ఈయన మరెవరో కాదు, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకు స్వయానా మేనల్లుడు. బొత్సకు రాజకీయాల్లో చేదోడు వాదోడుగా ఉంటేనే జిల్లా రాజకీయాల్ని శాసిస్తుంటారని పేరుంది. వైసీపీ అధినేతకు కూడా కాస్త సన్నిహితంగా కనిపిస్తారు. ఈ విషయం తెలిసినప్పటి నుంచి అమర్నాథ్కు కంటి మీద కునుకుండడం లేదట.
అయితే విజయనగరం జిల్లాకు చెందిన చిన్న శ్రీను విశాఖకు ఎందుకు వస్తున్నారనే అనుమానాలు లేకపోలేదు. టికెట్ వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంది. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ మిస్ చేసుకోవద్దనే ఆలోచనలో ఉన్నారట చిన్న శ్రీను. విజయనగరం జిల్లాలో ఇప్పటికే బొత్స కుటుంబీకులు చాలా స్థానాల్ని గుప్పిట్లో పెట్టుకున్నారు. ఎక్కడా ఖాళీ లేక చిన్న శ్రీను చూపు భీమిలిపై పడిందని టాక్ నడుస్తోంది. అయితే అధినేత జగన్ అమర్నాథ్ వైపు మొగ్గు చూపుతారా లేక చిన్న శ్రీనుకు జయకొడతారా అన్నది చూడాలి.